బ్యాక్ టు సిఎంఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు దర్శి పట్టణంలో నమ్మకంగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్నళ్లు పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ గడియార స్తంభం వద్ద కురిచేడు రోడ్ దర్శి ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్దం సిద్ధమని దేనికి సిద్ధం సార్ అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా పూర్తి మద్యపాన నిషేధం చేయడానికి ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం